అవతల మనిషి లోపాల గురించి మాట్లాడమంటే పొలం అంటూ వచ్చేస్తారు కొందరు వాళ్ళ బరువు ఏమన్నా మోస్తున్నావా లవ్ గురించి మాట్లాడడానికి వాళ్ళ రంగు ఏమన్నా మార్చగలవా కలర్ గురించి మాట్లాడడానికి వాళ్ళ హైట్ నువ్వు ఏమైనా పెంచగలవా పొట్టి పొడుగుల గురించి మాట్లాడడానికి వాళ్ళ కష్టాన్ని ఏమైనా తీరుస్తున్నావా వాళ్ళ ఆదాయాల గురించి మాట్లాడడానికి వాళ్ళ పుట్టుక నువ్వు ఏమన్నా మార్చగలవా కులాలు గోత్రాల గురించి మాట్లాడడానికి కాదు నీకు వాళ్ళ గురించి ఏం తెలుసని ఎంతవరకు తెలుసని మాట్లాడుతున్నావు ఇంత జడ్జిమెంట్లు పాస్ చేస్తున్నావు ఒకసారి నువ్వు ఎప్పుడైనా అర్థం ముందుకు పోయావా చూసుకున్నావా నీలో ఏం లోపాలు లేవా కదా మన దగ్గర అన్ని పెట్టుకుని పక్కన వాళ్ళ లోపాల గురించి అవసరం అంటావా మాటలు ఏముందిలే నలుగురు మధ్యలో ఉన్నప్పుడు వంద మాట్లాడతాం కానీ ఆ వంద మాటలతో ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా సంస్కారం అది ఉంటే నీతో ఎప్పుడు నలుగురు ఉంటారు అది లేకపోతే నీతో ఎవరు మిగలరు ఒకవేళ ఎవరన్నా ఉన్నా కూడా అది వాళ్ళకి నీతో అవసరం ఉన్నంత వరకే ఇలాంటివి లావు పొట్టి పొడుగు సన్నం కులం గోత్రం వాట్ సో ఎన్ సో ఎక్కరించే వాళ్ళు అంటారు చూసారు అది బయట వాడైనప్పుడు మనకు పెద్ద బాధ అనిపించింది స్ట్రాంగ్ మైండెడ్ పీపుల్ అయితే తిరిగి అనేస్తాం కొంచెం వీక్ మైండెడ్ పీపుల్ అయితే మన వాళ్ళకి చెప్పుకోవడం లేకపోతే మనలో మనమే బాధపడటం ఏదో చేస్తాం కానీ ఇలాంటి మాటలు మన గురించి అన్ని తెలిసిన వాళ్ళు మనం సెన్సిటివ్ అని ఈ ఫలానా మ్యాటర్ టచ్ చేస్తే మనం బాధపడతామని తెలిసిన వాళ్ళు కూడా అంటారు చూడండి దాన్నే నరకం అంటారు జోక్స్ జోక్ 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 లా తీసుకోవాలి అంటే తీసుకోగలిగే వాళ్ళకి బానే ఉంటుంది కానీ తీసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు అలాంటి వాళ్ళ ఫీలింగ్స్ ని అలాంటి వాళ్ళ పరిస్థితుల్ని అర్థం చేసుకుని కామెంట్ చేయండి ఎందుకో అవతల మనిషి లోపాల గురించి మాట్లాడమంటే పొలం వచ్చేస్తారు కొందరు